హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు నేను చూపించబోయే collection the best best festive collection jewellery items అని అయితే చెప్తానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, వీడియో చివరి వరకు చూడండి, మీకు కొంచెం కూడా బోర్ ఫీల్ రాదు. నెక్స్ట్ జ్యువెలరీ ఏంటి, నెక్స్ట్ ఏం రాబోతుంది అంత ఎగ్జైటింగ్ అయితే చివరి వరకు ఎండ్ వరకు ఉంటుంది అనమాట. అంత మంచి ఇయర్ రింగ్ కలెక్షన్, అది కూడా మీషో నుంచి పర్చేస్ చేసిన మంచి ఇయర్ రింగ్ కలెక్షన్ అండ్ ఒక అందమైన వడ్డానం చూపించబోతున్నాను. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు అయితే నేను ఫస్ట్ చూపించబోయే ఇయర్ రింగ్స్ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ తోనే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు ఎంత బాగా నచ్చేసాయి అంటే నేను వెంటనే పెట్టేసుకున్నాను. చూడండి, ఇవి మనకి మీషోలో చాలా లేటెస్ట్గా వస్తున్న ఇయర్ రింగ్స్. వావ్, అసలు ఏం చెప్పాలి దీని గురించి, ఎంత బాగుందో క్వాలిటీ. నేను ఒకసారి తీసుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సో నేను బ్యాక్ లుక్ కూడా యాడ్ చేస్తాను, డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. డిజైన్ చూడండి, ఇదిగోండి పైన వచ్చేసి ఇవన్నీ పైన మీకు కనబడట్లేదు కానీ ఆ స్టోన్ క్వాలిటీ ఫినిషింగ్, మధ్యలో చిన్న బుట్ట, చుట్టూతే ఇలా వచ్చి ఎంత బాగా వచ్చిందంటే అద్భుతం అనమాట. చాలా సూపర్గా వచ్చింది. ఈ కింద వచ్చేసి ఇట్లా పింక్ కలర్ వచ్చింది కదా, చూసారా? సూపర్ అండి, చాలా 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 హై క్వాలిటీతో వచ్చింది అనమాట. అండ్ నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇది బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను, మీరు బాగా చూడండి. చూసాక మీకు నచ్చాక మీరు పర్చేస్ చేసుకోండి, ఓకేనా? ఇది సూపర్గా వచ్చింది. అండ్ నేను చెప్తున్నాను, ఈ రోజు వీడియో మీకు అస్సలు కొంచెం కూడా బోర్ ఫీల్ అవ్వరనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా ఎక్సైటెడ్ గా ఉండబోతుంది ఈ వీడియో. చాలా సూపర్ వీడియో, మిస్ చేసుకోవద్దని స్కిప్ చేయొద్దు, ఒక్కసారి చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే చెప్పాను కదా, పైన స్టోన్స్ అండ్ ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్, ఇక్కడ వచ్చేసి చిన్న బుట్ట, ఎంత బుజ్జుగా ఉందో బుట్ట. అండ్ ఇక్కడ stone quality back look add చేసినప్పుడు మీకు ఇంకా క్లారిటీ అనేది అర్థమవుతుంది అనమాట, ఓకేనా? ఇలా అయితే వస్తుంది. సో పెట్టేసుకుంటే నాకు ఎంత బాగా ఎంత ముద్దుగా ఉందో ఇయర్ రింగ్స్.
వచ్చిందో చూసారా
ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్, అద్భుతంగా వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మంచి ఇయర్ రింగ్స్ చూపించిపోతుంది.
అన్నమాట.
ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే ఎప్పటి నుంచి ఒకటే ఇయర్ రింగ్స్ యూస్ చేస్తున్నాను కదా, కొంచెం చేంజ్ చేద్దాము అని చెప్పి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. అసలు ఇవి కొంచెం మనకి ప్రైస్ అనిపిస్తున్నాయి 500, బట్ ఇన్స్టాగ్రామ్తో కంపేర్ చేస్తే మనకి రీజనబుల్ ప్రైజే అనిపిస్తుంది. సూపర్ అండి, సూపర్ క్వాలిటీ. అసలు వావ్, ఎంత ముద్దుగా ఎంత బాగా ఇచ్చారో. ఇంత పెద్ద జుంకా ఉన్నా లైట్ వెయిట్, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో. నాకు ఇది ఇది కూడా పెట్టుకోవాలనిపిస్తుంది. అండ్ నేను ప్రతిదీ పెట్టుకొని చూపిస్తాను, ఎందుకంటే చాలా మందికి పెట్టుకుంటే లుక్ ఎలా ఉందో కూడా అర్థం అవ్వాలి కదా. సో నేను డెఫినెట్గా పెట్టుకొని చూపిస్తాను, మీరు చూడొచ్చు కూడా. ఇది నేను నా కోసమే ఉంచుకున్నాను అనమాట. ఎంత బాగా వచ్చిందంటే 100% క్వాలిటీ. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ స్టోన్ క్వాలిటీ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు, అసలు ఇక్కడ కనిపించట్లేదు. ఒకసారి బ్యాక్ లుక్ చూడండి, లేదు అంటే నేను అన్ని ఒకసారి బ్యాక్ లుక్ యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ మాట్లాడతా, మీకు అప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుందేమో. సో ఇదైతే చూడండి ఒకసారి ఇట్లా చూపిచ్చడానికి ట్రై చేస్తున్నాను. ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ లైట్ వెయిట్ జుంకా పెట్టుకుంటే ఇంత మనం ఫెస్టివల్స్లో కొంచెము హెవీ జ్యువెలరీస్ అన్ని వేసుకుంటాం కదా, సో అలా వేసుకున్నప్పుడు ఈ జ్యువెలరీ అనేది చాలా బాగుంటుంది. చూసారు ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ వచ్చింది. రెండు జుంకాస్ కూడా మనకి ఇలా వచ్చింది అనమాట. సైడ్ లుక్ యాడ్ చేస్తున్నాను, మీరు చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్ క్వాలిటీ, కింద వచ్చేసి గుట్ట పూసలు ఎంత బాగా ఇచ్చారో. నాకు ఇవన్నీ బాగా వచ్చినాయి గుట్ట పూసలు. ఇటు సైడ్కి వచ్చేసి బ్యాక్ సైడ్ గుట్ట పూసలు అనేది తగ్గింది. ఇదైతే నేను ఉంచి పెట్టుకుందాం అనుకున్నా, ఇక్కడ వచ్చేసి ఒక్క దగ్గర గుట్ట పూసలు రాలేదు. అయినా it's okay, అది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, మనకు అంత ఏం కనిపించదు. బట్ నేనైతే రిటర్న్ ఇవ్వాలనుకోవట్లా. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి, సైజ్ కూడా పర్ఫెక్ట్. ఫెస్టివల్ శారీస్ పైనకి చాలా బాగుంటాయి, చాలా బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలండి ఈ జ్యువెలరీ అయితే. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారా, కనిపిస్తుందా, ఇలా వచ్చింది. ఓకే, ఇది మన second ear ring collection. Next jhumkas వచ్చేసి ఇవి. ఈ షేప్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ షేప్ కూడా ఇప్పుడు మోస్ట్ ట్రెండ్ అవుతుంది. చూడండి ఇది కూడా ఎంత బాగా వచ్చిందో ఇయర్ రింగ్స్. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చేసింది. ఈ రోజు కలెక్షన్లో నేను ఎన్ని ఉంచి పెట్టుకుంటానో నాకే అర్థం కావట్లేదు, చూసిన ప్రతిదీ నచ్చేస్తుంది. సో ఈ రోజు కలెక్షన్లో నేను ఎన్ని ఉంచి పెట్టుకోబోతున్నానో అస్సలు నాకు అర్థం కావట్లేదు. నాకైతే అన్ని కూడా చాలా బాగా నచ్చాయి. ఇది చూడండి ప్యాటర్న్, పైన వచ్చేసి ఇలా, ఈ మధ్యలో వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. సైడ్ యాడ్ చేస్తే మీకు అర్థమైతే ఇక్కడ అన్ని స్టోన్స్ మీకు ఇక్కడ వైట్గా కనిపిస్తున్నాయి, అది ప్రతిదీ స్టోన్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా పర్ల్స్ అనేవి ఇచ్చారనమాట. షేప్ చూడండి, మీకు సైడ్ క్లారిటీ కనిపిస్తుంది. అండ్ ఇది కూడా పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది. చూసారా లుక్ వైజ్గా ఎంత ముద్దుగా ఉందో. సో క్వాలిటీ కూడా అంతే బాగుంది, హైలీ రికమెండెడ్ 100%. చాలా హై క్వాలిటీతో వచ్చిందండి ఈ జుమ్కాలు కూడా. వావ్, ఎంత బాగుందో. బ్యాక్ ఫినిషింగ్ కూడా కంప్లీట్లీ 1 గ్రామ్ గోల్డ్ జుమ్కాస్ అండి. నేను మీషోలో పర్చేస్ చేసిన ఇయర్ రింగ్స్, నెక్ సెట్స్ ఇప్పటికీ ఎవ్రీ వీడియోలోని యూస్ చేస్తున్నా. కొంచెం ఇప్పుడు చాలా న్యూ కలెక్షన్ వచ్చింది కదా, నేను కూడా సెట్స్ చేంజ్ చేద్దామని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నా. ఇందులో మ్యాక్సిమం నాకు నేను ఉంచి పెట్టుకునేలాగా ఆర్డర్ పెట్టుకున్నా, అందుకే మీకు చివరి వరకు ఎక్సైటింగ్గా ఉంటుంది చూడండి అని చెప్పాను. సో చూడండి చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా సూపర్గా వచ్చింది, మిస్ చేసుకోవద్దు, ఇది కూడా ట్రై చేయండి. వచ్చేసి ఇది కొంచెం ప్రైస్ తక్కువ ప్రైస్లో ఉంది, బట్ ఇది అబ్బా ఎంత టెంపుల్ ఫినిషింగ్ వచ్చింది. వావ్, ఇది కూడా భలే ముద్దుగా ఉందండి. ఇది కొంచెం బరువు ఉంది ఎందుకంటే టెంపుల్ ఫినిషింగ్ కదా. ఈ జుంకాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. పైన వచ్చేసి మనకి చక్కగా గ్రీన్ కలర్. ఇది మీకు బుట్ట షేప్ బాగుంది, గోపురం లాగా చక్కగా బుట్ట షేప్ అనేది చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ పెట్టుకున్నా కూడా చిన్నగా, ఇప్పుడు టీనేజర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం చిన్నగా పెట్టుకోవడం నచ్చిద్ది, బట్ ఆ ట్రెడిషనల్ లుక్ కూడా వచ్చేస్తుంది. ఎంత బాగుంది ఇది కూడా, అసలు మనం రెగ్యులర్గా చూసేలాగైతే లేదు ఇది. నేను సైడ్ లుక్ యాడ్ చేస్తా. Completely temple look, temple finishing look అయితే వచ్చిందనమాట. చూడొచ్చు, ఇలా వచ్చింది. సో క్వాలిటీ కూడా భలే వచ్చింది. జ్యువెలరీ చూడంగానే మన ఆడవాళ్ళం చంద్రముఖిలా అయిపోతాం కదా ఆబ్వియస్లీ. ఇప్పుడు నన్ను చూస్తే మీకు అదే అనిపిస్తుందా? నాకైతే ఇయర్ రింగ్స్ చూడంగానే ఎంత బాగా నచ్చాయో అసలు. ప్రతిదీ ఒక్కదాని మించి ఒక్కటి అయిపోతుంది. ఫస్ట్ తీసుకోమన్నాను, తర్వాత తర్వాత తీసుకోమని చెప్పాను. అట్లా కాదు, మీరు చివరి వరకు చూడండి, మీరే డిసైడ్ చేసుకోండి, మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇలా అయితే వచ్చిందనమాట. పైన వచ్చేసి మనకి ఇలా చాలా బాగుందండి, చాలా క్యూట్ ఉంది. బ్యాక్ లుక్ కూడా సూపర్గా వచ్చింది. అంటే ఇది వీటిలాగా completely 1 gram gold stone finishing look అట్లా రాలేదు, ఇది కంప్లీట్లీ టెంపుల్ ఫినిషింగ్. ఇక్కడ చూసారా, ఇది కంప్లీట్లీ టెంపుల్ ఫినిషింగ్ వచ్చింది కాబట్టి అదొక డిఫరెంట్ లుక్ అనేది తీసుకొస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇది కొంచెం స్పెషల్గా ఉంది. చూసారా, ఇలా వస్తుంది అనమాట పెట్టుకుంటే. నేను పెట్టుకుని యాడ్ చేస్తే చెక్ చేసేయండి. ఇది మన ఫోర్త్ ఇయర్ రింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా కంప్లీట్లీ 1 గ్రామ్ గోల్డ్. ఇక్కడ చూసారా, మనకి పైన ఫ్లేవర్ లోటస్ ఫ్లేవర్ లాగా ఒక ఫ్లేవర్ డిజైన్ వచ్చింది. అండ్ కిందంతా వచ్చేసి మనకి చక్కగా green colour, white colour stones, pearls. ఈ బుట్ట కూడా భలే డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా గోపురం లాగా వచ్చింది. మీకు లోపల ఒక పర్ల్, ఇదిగోండి లోపల ఒక పర్ల్ కూర్చుంది. సో ఇలా అయితే వచ్చింది అనమాట. ఇది కూడా చాలా ముద్దుగా ఉంది. దీని లుక్ కూడా యాడ్ చేస్తే మీకు అర్థమవుతుంది. కలర్ అయితే చాలా బాగుంది, మంచి gold finishing, completely 1 gram gold finishing అనమాట. ప్రతిదీ కూడా క్వాలిటీ వైజ్ అయితే 100% క్వాలిటీ, అస్సలు నో వర్డ్స్. చాలా చక్కగా వచ్చింది ఇది కూడా. సో ఇది మన నెక్స్ట్ జుంకా అనమాట. సో ఇది కూడా 1 గ్రామ్ గోల్డే, ఫినిషింగ్ క్వాలిటీ అసలు నో డౌట్ ఎట్ ఆల్ అనమాట. మీకు ఏది నచ్చితే, ఏది మీకు సూట్ అవుతుంది అనిపిస్తే మీరు అది పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మన నెక్స్ట్. ఇంకా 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 ఉన్నాయి, నేను వడ్డానం కూడా చూపిస్తానండి, డెఫినెట్గా మీకు అర్థమవుతుంది అది ఎలా వచ్చింది ఏంటి అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా <laughs> ఇది గోపురం, ఈ బుట్ట డిజైన్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు అర్థమవుతుందా షేప్? ఇక్కడ చూడండి, ఇలాగా ఒక చిన్న చిన్న డిజైన్ లాగా, ఈ కింద వచ్చేసి స్టోన్స్, ఆ కింద వచ్చేసి పర్ల్స్ అలా వచ్చింది. ఇది ఇంకా సింపుల్గా ఉందండి, చాలా సింపుల్గా. అంటే అంత గోల్డ్లోనే కావాలి, అంత ఎక్కువ స్టోన్స్ వద్దు అని ఎవరైనా అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు మీరు. సో ఇలా వచ్చిందనమాట ఈ జుంకా వచ్చేసి. సరే, ఇలా కలర్ అయితే భలే వచ్చింది. గోల్డ్, ఇది కంప్లీట్లీ గోల్డ్, టెంపుల్ మ్యాట్ అట్లా ఏం కాదు, కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. జుంకా సైజ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఓకేనా, ఎక్కువ పెద్దగా లేదు, చిన్నగా లేదు, క్యూట్గా ఉందన్నమాట. ఇది చాలా చక్కగా ఒకటి ఉంది, చూపిస్తా. ఇది కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ మనకి చక్కగా వావ్, ఇదైతే ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా సూపర్. కింద లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్తో వావ్ ఎంత బాగుంది చూడండి. ఇది ఒకసారి ఇది వచ్చేసి మనకి కంప్లీట్లీ స్టోన్స్, కింద వచ్చేసి మనకి ఇక్కడ అమ్మవారి ఫినిషింగ్, కింద వచ్చేసి ఇదిగోండి ఈ కింద ఉన్నాయా ఇవన్నీ నువ్వు చూస్తున్నారా, ఇవన్నీ మనకి అమ్మవారి రూపులు, లక్ష్మీదేవి రూపులు అనమాట. ఈ కింద ఈ పైన వచ్చేసి మనకి స్టోన్స్, మొత్తం కంప్లీట్లీ స్టోన్స్, మధ్యలో అమ్మవారు కూర్చున్నారు, పైన వచ్చేసి మనకి డిజైన్ ఇలా. సో బ్యూటిఫుల్ అంటే ఇది కూడా బ్యాక్ లుక్ యాడ్ చేస్తా. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. సైజు చిన్నగా క్యూట్గా ఉంది. సో మనం డిపెండ్స్ ఆన్ శారీ, మనం పెట్టుకునే వేసుకునే మెల్ల వేసుకునే జ్యువెలరీని బట్టి ఇవి తీసుకోవచ్చు. అండ్ ఇది completely temple finishing, 100% temple finishing. అసలు ఆ గ్రేసే వేరు. టెంపుల్ ఫినిషింగ్ అంటే మనకి చాలా చాలా యూనిక్ లుక్ అనేది తీసుకొస్తుంది అనమాట. రెగ్యులర్ గోల్డ్ జ్యువెలరీ కంపేర్ చేస్తే టెంపుల్ ఫినిషింగ్ ఒక డిఫరెంట్ లుక్ అనేది ఇస్తుంది మనకి. సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. నాకు ఫ్రంట్ నుంచి ఎందుకు కనబడట్లేదు కెమెరాలో అర్థం కావట్లా, నేను అందుకే మీకు క్లియర్గా సైడ్ యాడ్ చేస్తున్నాను, ఒక్కసారి చెక్ చేసేయండి, చూడండి క్లియర్గా చూడండి. మీకు ఏది నచ్చితే అది మీరు చూసి తీసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. బట్ అన్నీ కూడా చాలా లేటెస్ట్ ఇయర్ రింగ్ కలెక్షన్ అండి, జస్ట్ ఇలా వచ్చిన ఇయర్ రింగ్ కలెక్షన్ మీకు తప్పకుండా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అండ్ కింద కూడా చూసారా మనకి అమ్మవారి ఫినిషింగ్ చాలా చాలా బాగుందండి, సూపర్ అసలు 100% క్వాలిటీ మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇది మనం నెక్స్ట్ ఐటమ్. ఇంకొకటి చెప్పనా, నేను పెట్టుకున్న నెక్స్ట్ సెట్ మీషోలోదే. మీరు ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు. నేనే కొంచెం ఆర్డర్ చేశాను, రావడానికి లేట్ అయింది, నాది కూడా మిస్టేక్ కాదు, వాళ్ళు లేట్గా డెలివర్ చేశారు. చూడండి ఇప్పుడు ఏ పేజెస్లో చూసినా ఈ నెక్ సెట్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఇది నేను మీషోలో పర్చేస్ చేసుకున్నా. ఇదైతే డెఫినెట్గా నా దగ్గరే ఉండబోతుంది, ఎందుకంటే చాలా ట్రెండీగా ఉంది. అంటే మన పట్టు చీరల మీదగానే కాదు, పార్టీ వేర్ శారీస్ పైన కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూసారా, హాఫ్ మూన్ షేప్లో ఎంత అందంగా ఇచ్చారో. ఇది కూడా మనకి పైన రెండు ఫ్లవర్స్ లాగా కింద హాఫ్ మూన్ షేప్ లో వచ్చింది. ఈ జ్యువెలరీ సెట్ కూడా సూపర్గా వచ్చిందండి, చాలా చక్కటి సెట్ అన్నమాట. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది, చాలా మంది వేసుకుంటున్నారు కూడా, చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి. మీషోలో రీజనబుల్ ప్రైస్ గా వచ్చేసింది అనమాట మనకి. ఇది మన నెక్స్ట్ ఐటమ్. ఇంకా మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నా వడ్డానం చూపించేస్తున్నా చూడండి. ఇది నేను మీషోలోనే పర్చేస్ చేస్తాను, ఎక్కడో పర్చేస్ చేసి మీషో అని చెప్తున్నారు, అలాంటివి ఏ డౌట్లు పెట్టుకోవద్దు మీరు. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఈ వడ్డానం గురించి చెప్తున్నా. ఇది నేను మీషోలోనే పర్చేస్ చేస్తాను, ఇంకెక్కడ ఏ పేజెస్ నుంచి తెచ్చింది కాదు, మీషోలో పర్చేస్ చేసింది. అండ్ నేను వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి నేను ఇంకా చాలా పట్టు శారీస్ మీదకి ఇలాంటి హిప్ బెల్ట్ ఒకటి పెట్టుకుంటున్నాను రీసెంట్ టైమ్స్లో. మీలో చాలా మంది అడుగుతున్నారు అక్క హిప్ బెల్ట్ లింక్, అది మీషో కాదు, నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నా పర్సనల్ యూస్ కని పర్చేస్ చేసుకున్నా. సో నాకు ఇది మీషోలో దొరికింది, అది కూడా బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీతో దొరికింది. 955 రూపీస్కి అట్లా వచ్చిందండి. 100 కాదు 200% రీజనబుల్ అని అయితే చెప్తారు. చాలా సూపర్ క్వాలిటీతో వచ్చింది. అండ్ ఇది మనకి పెట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి దగ్గర నేను చూపించడానికి ట్రై చేస్తా, బ్యాక్ లుక్ యాడ్ చేస్తానండి, మీకు అర్థమవుద్ది. లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టున్నారా? అండ్ ఇక్కడ చూసారా మనకి అష్టలక్ష్మి అమ్మవారి ఫినిషింగ్ తో ఇలా అయితే వచ్చిందనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇవి గ్లాస్ బీడ్స్, చక్కటి గ్లాస్ బీడ్స్. సో ఇది చాలా హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అనమాట. టక్క టక్క ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. If need ఉంటే, మీకు ఖచ్చితంగా అవసరం ఉంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. నేను ఆర్డర్ చేసి 2 సార్లు క్యాన్సిల్ అయిపోయిందండి నాకు ఈ ప్రోడక్ట్. అండ్ ఇప్పుడు ఫైనల్లీ వచ్చింది. అండ్ ఇప్పుడు ఇన్ స్టాక్ కూడా ఉంది. మీరు ఆలోచించకండి, ఇది మీకు డెఫినెట్గా యూస్ అవుతుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని శారీస్ పైన మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఈ గ్రీన్ కలరే తీసుకోండి, ఎందుకంటే మీకు గ్రీన్ అనేది ఏ శారీ పైన వేసుకున్నా అందంగానే కనిపిస్తుంది. మనం కాంట్రాస్ట్ వేసుకున్నా, సేమ్ మ్యాచింగ్ వేసుకున్నా కూడా అందంగా కనిపిస్తుంది. సో మీరు ఇలా చక్కగా ఇలా గ్రీన్ కలర్ బీడ్స్ ఉన్నాయి తీసుకోండి, సూపర్గా ఉందన్నమాట. మీకు డెఫినెట్ గా యూజ్ అవుతుంది అని చెప్పి తెస్తున్నా. ఇది కూడా ఫుల్లీ ఫ్లెక్సిబుల్, చూసారా? కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫుల్లీ స్ట్రెచబుల్ అండ్ ఎంత ఎంత ఇచ్చారు మనకి. అండ్ ఈ చైన్ కూడా మీరు ఒకసారి డిజైన్ చూడొచ్చు, ఇదిగోండి ఇలా ఇచ్చారు. ఎక్స్టెన్షన్ అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ లోపల చూస్తే మనకి ఫినిషింగ్ ఎక్కడ కూడా మనకి అన్కంఫర్టబుల్ ఉండదండి, ఎందుకంటే చక్కగా అటాచ్ చేసి ఇలా ఉంది కాబట్టి చక్కగా మనకి ఫీల్ అయితే చాలా బాగుంటుంది. సో సూపర్గా వచ్చిందండి. చూస్తున్నారా, ఇది హిప్ బెల్ట్ అద్దరిపోయింది, ఇక మాటలు లేవు, చక్కగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ హిప్ బెల్ట్ అంతా కూడా సూపర్గా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి, ఓకేనా? సూపర్ సూపర్గా వచ్చింది. ఇది మన నెక్స్ట్ హిప్ బెల్ట్. అండ్ ఇది ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా జ్యువెలరీ కలెక్షన్ చాలా ఉంది. మీరు అడుగుతున్నారు ఎప్పటి నుంచి ఒక్క మంచి లాంగ్ సెట్స్ పెట్టుకునేలాగా, పట్టు చీరలు మీద పెట్టుకునేలాగా మంచి సెట్స్ చూపించాను. అన్ని కూడా డెలివరీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇంకొక వీడియోలో షూట్ చేస్తాను. అండ్ ఇంకా నేను ఆ జ్యువెలరీ వీడియో కూడా పెట్టబోతున్నాను. ఇంకా మంచి మంచి చీరలు, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఎలాంటి చీరలు నేను తీసుకురాబోతున్నాను. పట్టు చీరలు అన్ని కూడా ముందు ముందు వీడియోస్లో ఉన్నాయి. మీరు మన ఛానల్ని మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు. వీడియో అయితే ఒక 10 మినిట్స్ మీ 24 అవర్స్లో ఒక 10 మినిట్స్ మన ఛానల్ కోసం కేటాయించండి. మీకు మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మేము ముందుకు వస్తాను. సో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.